అద్రావరి నీళ్లను మన బిల్లుకు మళ్లించాలనే ఒక సదుద్దేశంతో ప్రాణహిత చేయాల ప్రాజెక్టు నానాడు ఎందుకంటే సిడబ్ల్యూసి స్వయంగా చెప్పింది ఈ ప్రాజెక్టు సరైన ఆలోచన కాదు అని అందుకే కేసీఆర్ గారు నిపుణులతో మేధావులతో రిటైర్డ్ ఇంజనీర్లతో సర్వీస్లో ఉన్న ఇంజనీర్లతో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలతో అందరితో కూడా చర్చించిన తర్వాత వాటి నివేదికలు తీసుకున్న తర్వాతనే ఆనాడు గోదావరి నీళ్లను తెలంగాణ బీళ్లకు మళ్లించాలని ఒక భగీరథ ప్రయత్నం ప్రారంభించినారు అప్పటికే మహారాష్ట్ర చెప్తా ఉంది అక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చింది మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తొమ్మిది ఎట్టి దగ్గర ముంపు గురవుతుంది మా ప్రాంతం కాబట్టి ఒప్పుకోం అని అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం తెగేసి చెప్పింది ఎన్నింటికి మించి సెంట్రల్ వాటర్ కమిషన్ తొమ్మిది ఎట్టి దగ్గర నీటి లభ్యత లేదు అని స్పష్టంగా తన నివేదిక ద్వారా చెప్పింది చెప్పడమే కాదు ఆల్టర్నేటివ్ చూసుకోండి ప్రత్యామ్నాయం చూసుకోండి అని స్పష్టంగా చెప్పిన తర్వాత సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు కోస్ సర్వే నిపుణుల సలహాలు సంప్రదింపులు ఇవన్నింటి తర్వాత ఆనాడు తుమ్మిడి హట్టి కంటే ఎక్కువ నీరు లభ్యత ఉండే మేడిగడ్డ వద్ద మరి నీళ్లు తీసుకోవడం మేలు అనే నిర్ణయానికి వచ్చి కాళేశ్వరం అనే ప్రాజెక్టుకు ఆనాడు శ్రీకారం చుట్టడం అనేక సార్లు ఒకసారి కాదు అనేక సార్లు పక్క రాష్ట్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉన్నా వారితో రాజకీయంగా వైరుధ్యం ఉన్నా అనేక సార్లు అక్కడికి పోయి మేడిగడ్డ దగ్గర మేము కట్టుకోబోతా ఉన్నాం మరి ప్రాణహిత గోదావరి మొత్తం అంతా కూడా అక్కడ అద్భుతమైన నీటి ఉన్న ప్రాంతంలో కట్టడం వల్ల మాకు లాభం జరుగుతుంది మా రాష్ట్రానికి అదేవిధంగా మీకు కూడా ఇబ్బంది తప్పుతుందని చెప్పి వారిని ఒప్పించి అంతరాష్ట్ర ఒప్పందం కూడా చేసుకొని మరి ఒక డిప్లొమసీ చూపెట్టి ఒక వాటర్ డిప్లొమసీ అనే కొత్త ఆలోచన విధానాన్ని కూడా శ్రీకారం చుట్టి గోదావరి పైన నిర్మాణం చేయడం జరిగింది పక్క రాష్ట్రంతో పంచాయతీలు పెట్టుకొని అంతరాష్ట్ర ఇబ్బందులు అంతరాష్ట్ర అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులు కట్టకుండా మరి ఆనాడు ఇబ్బంది పెడితే జల దౌత్యం నెరిపి మొత్తానికి అన్ని అనుమతులు కూడా సాధించి కాలంతో పోటీ పడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన ఘనత గౌరవ పెద్దలు కేసీఆర్ గారు